రాత్రి అవ్వయ్య చికెన్ చేసింది. చికెన్ రాత్రి మా అవ్వయ్య ఇప్పుడు సైడ్ రా, మా అవ్వయ్య చికెన్ చేసింది రాత్రి. నాకు బేదులు పెట్టుకున్నా, బేదులు పెట్టుకున్నా పారుకుంటాను అన్నట్టే ఫుల్గా పారుకున్నా. చికెన్లోకి ఏమేమి వెళ్ళా పోయా,
ఏమేమి వేసిందో
ఏమేమి వేసింది చెప్పు,
ఏమేమి వేసిందో
ఏమేమి వేసింది చెప్పు.
సరిపోయింది, నా మీద పడతారేంటి?
ఏం చికెన్ లేక ఏమా కొబ్బరి ఇట్లాంటివన్నీ ధనియాల పొడి అది ఇది వేసి చికెన్ చేస్తారు అంతే.
ఏంది అన్నీ వేస్తారు. ఇంకా ఏమన్నా వేస్తారా?
ఇంకేమిస్తారు, అదే వేయాల్సింది మసాలా పొడి.
ఇది మసాలా పొడి,
ఇప్పుడు ఆయమ్మ గరక మసాలా గిన్నె అది కింద ఇచ్చేసిందేమో, గరక మసాలా గిన్నె అది కింద ఇచ్చేసిందేమో,
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఇంకా ఏమన్నా వేసిందా?
అట్లా ఏం తెలియదు.
ఏమేమి వేస్తారు ఇంకా
అది వేసేది అదే ఇంక మసాలా ఉంటుంది దాంట్లోకి వేసేది అదే.
ఇంకా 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 దాని మించి ఏమన్నా ఇంకా ఏమన్నా వేస్తారా?
అది ఇంకేమన్నా ఎత్తారంటే ఆయమ్మ
మళ్ళీ ఏంది వేసింది నాకు బేలు పెట్టుకో, మళ్ళీ ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు. ఏంది వేసింది నాకు బేలు పెట్టుకో, మళ్ళీ ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు.
ఇంకా డాక్టర్ దగ్గరికి పోయి ఏం చేస్తావు?
డాక్టర్ దగ్గర కాదు, మా అవ్వకి ఏమేమి చేయాలో చెప్తే నేను చెప్తాను మళ్ళీ పోయి అవ్వకి.
మేమైతే ఏం చెప్తారు, పెద్దది ఏం చెప్తావు,
అట్లా కాదు, మళ్ళీ వేసింది మళ్ళీ బేలు పెట్టుకున్నా ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు.
పెట్టింది మళ్ళీ ఇంకేం చేస్తావు ఆయమ్మని చెప్పు.
కాదు, నేను ఇప్పుడు ఏమేమి ఏమన్నా చెప్పు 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 బిరుగా చెప్పు.
ఏమేమి చేస్తావు బా
మళ్ళీ పోయి ఈరోజు చేయించుకోవాలి ఆదివారం రోజు మా అవ్వతో మళ్ళీ చేయించుకుంటా.
చేపించుకో నా
బేదు కానీ ఏమన్నా కానీ చేయించుకుంటా చేయించుకుంటా బేదు కానీ ఏమన్నా కానీ చేయించుకుంటా.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఈరోజు ఏమేమి ఎలా చెప్పు చెప్పు.
ఏమేమి ఇస్తావు మాడ అక్కడి నుంచి పోతే మసాలా ఇస్తారు.
ఏమేమి మసాలా?
అదే గరక మసాలా చికెన్ లేకంటే గరం మసాలా, చికెన్ లేకంటే గరం మసాలా,
గరక మసాలా, గరక మసాలా, గరం మసాలా, గరక మసాలా, గరం మసాలా.
అబ్బా అబ్బో.
ఆ మసాలా అంటే ఇస్తారు, అది ఒకటి వేసి చాలు అంతే.
మళ్ళీ గరక మసాలా ఒకటి ఒకటేనా చికెన్ లేకి?
మళ్ళీ అది ఒకటే ఇలా
మళ్ళీ అట్లా ఇలా ఓ పది వేసింది రాత్రి
ఓకే ఓకే.
ఓ
బేలు పెట్టుకున్నా కదా. అది నువ్వు చెప్పు, పెద్దోని నువ్వు చెప్తే కాదు, నేను చెప్పేది ఉంటుంది అది పోద్దు.
అదే అదే ఇంకేం చేస్తావు,
నువ్వు ఏమేమి మసాలా చేయాలో చెప్పు చెప్పు.
అదే ఇంకేం చేస్తావు చెప్పు, నేను ఏం చెప్తావు చెప్పు. అన్నది చికెన్ లేక ఇంక అదే వేసేది, ఇంక మేమైతే అదే వేసుకుని తింటాను.
అది ఏమేమి చెప్పు. ఏమేమి ఎత్తారు?
నేను అదే వేసుకునేది ఇంకేం,
ఏంది ఏంది అది?
యాదో అదంటే యాదోనే,
ఏంది అది?
నేను అదే వేసుకునేది ఇంకేం,
ఏంది ఏంది అది?
యాదో అదంటే యాదోనే.
ఏంది అది?
నాకు అర్థం కాలేదు సార్.
చికెన్ మసాలా వేసుకునేది.
అది ఏమేమి చికెన్ మసాలాకి ఏమేమి ఏమేమి కా మా బేలు పెట్టుకుంది కదా కా చెప్పేది మా తా కాదు.
చికెన్ నాకు తెలుదు నేనా ఇంకా, చికెన్ నాకు తెలుదు నేనా ఇంకా, మళ్ళీ ఏం చేయాలి? పోండి పోండి మంచి తత్తి
చికెన్ మసాలా బేలు పెట్టుకుందా మీకు?
బే ఎప్పుడు బయలు పెట్టుకున్నాను నేనేం చేస్తాను
మవ్వయ్య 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 చికెన్
అది ఏదో పెద్దోడని అడుగుతున్నాడు దానికి.
మళ్ళీ నాకు తెలుసు చెప్తాను, నాకు తెలుదు నేనా.
మవ్వయ్య చికెన్ నేను చెప్పేది మా అవ్వయ్య చేయికి చేయికి చికెన్ చేసింది అందు వేలు పెట్టుకున్నా.
మళ్ళీ అదే వేసుకుండేది మేము, అదే వేసుకుండేది మేము, ఏం చేసుకోము మేము అదే వేసుకుండేది ఇంకేం.
దాంట్లోకి ఏమేమి ఏమేమి ఇలా చెప్పు. ఏందేంది చెప్పు, ఏందేంది చెప్పు. అది ఏం చేస్తావు, ఏం చేస్తావు?
మరి చికెన్ మసాలా ఎప్పుడైనా, మరి చికెన్ మసాలా ఎప్పుడైనా
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
చికెన్ మసాలా ఇంకా ఇంకా ఏమేమి చెప్పు.
నాకు తెలుదు నేనా, నాకు నాకు బాగాలేదు ముద్రంగానే నాకు బాగాలేదు.
కాదు పెద్దయా, ఆడ ఏమో పదే నాకు ముసలాయమ్మ ఇన్నేళ్ళ మనవడని ప్రేమ కాదు, మనవడని ప్రేమ కాదు, మనవడని ప్రేమగా కాదు, మనవడని నేను చెప్పేది నీకు తెలియకుండా మాట్లాడి, నేను చెప్పేది నీకు తెలియకుండా మాట్లాడి కాదు, నేను చెప్పేది కాదు, మనవడని కాదు పెద్దయా, కాదు చెప్పేది అంత కాదు.
ఓ నన్ను అడగద్దు, నాకు తలకాయ నాకు ఏం నాకు తెలుదు నాకే నాయనా, నన్ను ఏంటి కడతావు ఊరికే ఏమన్నా నాడు కరెక్టే, నాకు తెలుదు నాయనా. ఏమన్నా నాడు చూ నన్ను అడగద్దు, ఏమంటాడు చూ నన్ను అడగద్దు, ఏమంటే నాకు తెలుదు, నాకు తెలుదు నాయనా, నాకు తెలుదు పో, నాకు తెలుదు అంటే నన్ను అడగద్దు, నాకు బాగాలేదు.
ఓ నిమిషం ఉండదు చెప్పొద్దులే కానీ మన కాదు మన కాదు మన మనవాడు మనవడని నా మీద ప్రేమగా అని చేసి పెట్టింది.
నన్ను పెట్టు, నువ్వు చెప్పినాను నిన్ను, నువ్వు చెప్పినాను నిన్ను, నాకు తెలుసు. ఏంది అట్లా పట్టింది? నన్ను పెట్టినాడు. సరే పోనీ, మామూలు ఎవరైనా చేసింటారు.
చేయక చేయక చేస్తే నన్ను బేలు పెట్టుకో మళ్ళీ ఏమేమి ఏమేమి
మళ్ళీ నన్ను ఏం చేస్తావు? నన్ను పట్టినావు. అయ్యో చెప్పు, ఎవరికైనా నన్ను ఏం చేస్తావా? నాకు తెలుసు, నాకు తెలుసు, పోరదు అక్కడ.
చెప్పు. అల్లం పేస్ట్ చెప్పు. అల్లం పేస్ట్, అల్లం పేస్ట్, అల్లం పేస్ట్, అల్లం పేస్ట్, అల్లం పేస్ట్.
నన్ను పట్టినాడు ఏంది మళ్ళీ? నన్ను పట్టినాడు ఏంది మళ్ళీ?
కొంచెం పెద్ద కా ఒక నిమిషం ఒక నిమిషం నేను చెప్పాను నిలబడు.
నాకు తెలుసు అంటే నాకు నన్ను అడగద్దు ఇంకా. అడగరా, మా వాడు నాకు చెప్తాడు రా.
నువ్వు నువ్వు చెప్పొద్దు కానీ కాదు, ఒక నిమిషం.
నాకు తెలుసు, నువ్వు ఉండునా, నువ్వు చెప్పొద్దు.
ఎందుకు
నేను అవసరమా నీతో? నాకు నీకు అవసరమప్ప?
కాదు
ఏం చూడు అంటే నన్ను పట్టినాడు మంచి ఎంత చేయంటే అడుగు పోవాలి పోయి.
కాదు రాత్రి మవ్వయ్య చికెన్ చేసింది కదా, ఎందుకు కాదు సరిగ్గా చేయలేదు,
మళ్ళీ నన్ను ఏంటికి అడుగుతున్నావు? నన్ను నన్ను ఏంటికి అడుగుతున్నావా నువ్వు? నువ్వెవరు నాదావురు, నువ్వెవరు నాదావురు?
కాదు మరి సరిగ్గా చేయలేదు. నువ్వు చెప్తే ఏమి
చే నాకు తెలుసు, పోరగా నన్ను పట్టినాడు మనిషి.
కాదు, ఎందుకు చేస్తుంటా ఏమి కాదు. కొబ్బరి మసాలా వేయచ్చా? కాదు, కొబ్బరి మసాలా చేయొచ్చా? పెద్ద పెద్ద
చెప్పండి ఎవరు నన్ను పట్టిన పనికి మళ్ళీ వచ్చి నన్ను ఏసు నన్ను పట్టినాడు పనికి మళ్ళాడు.
ఓ పెద్ద
నన్ను అడగద్దు ఇంకా, నన్ను అడగద్దు ఇంకా.
ఓ పెద్ద
మండుతున్నట్టుంది.
పెద్ద ఏం పెద్ద మా అవ్వయ్య చికెన్ చేసి
మీ బాయి కాకుండా మీ జయ చేసుకొని పోరదా? ఎవరు చెప్తా?
అవ్వయ్య చికెన్ చేసి.
మీ బాయి కాకుండా మీ జయ చేసుకొని పోరదా? ఎవరు చెప్తా?